గో బ్యాక్ మార్వాడి నినాదంకి మద్దతుగా బహుజన కళాకారులు మాత్రం గోరటి రమేష్ ఏదైతే పాట పాడిండో దానికి మద్దతుగా చాలామంది కవులు, కళాకారులు చాలామంది కూడా సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు వస్తున్నటువంటి పరిస్థితి. సో మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు బహుజన కవి, రచయిత, కళాకారుడు, మంచి మంచి అద్భుతమైన పాటలు పాడతాడు ఆ యాకన్న ప్రస్తుతం మనతో పాటు ఉన్నాడు. అన్న చెప్పండి, అసలు దేనికి ఈ మార్వాడి యుద్ధం, గో బ్యాక్ అనే యుద్ధం చేస్తూ ఉన్నారు?
అంటే మార్వాడి గోబ్యాక్ అనేది ఉద్యమం అనేది అంటే ఇది గత 5-6 సంవత్సరాలుగా ఇది ఉన్నప్పటికీ మొన్న ఏదైతే సికింద్రాబాద్లో ఒక మన ప్రాంతం వాడైనటువంటి మన తెలంగాణ వాసుల మీద ఆ మార్వాడి వాళ్ళు ఏదైతే దాడి చేసిర్రో ఇది ఇట్లనే చూస్తూ ఉంటే మరింత రెచ్చిపోయే ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని మొదట్లోనే తుంచేస్తే బాగుంటుందనే కోణం అనేది నేను నా పర్సనల్ ఒపీనియన్. అది
అంటే ఇప్పుడు ఒక దళితుడి మీద దాడి జరిగినందుకే మీరు మార్వాడి వాళ్ళని ప్రశ్నిస్తారా, లేకపోతే అసలు దీని వెనకాల ఆంతర్యం ఏంటనుకోవాలి?
అంటే ఒక దళితుడు అనేది కాదు, అక్కడ దళితులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, చాలామంది. అంటే తెలంగాణ ఇక్కడ దళితుడు అనేది ఒక కొంచెం సేపు పక్కన పెడితే తెలంగాణ వాది అంటే తెలంగాణ వాడు. ఈ తెలంగాణ వాళ్ళ మీద దాడి జరగడం అంటే ఒక ప్రాంతేతరుడు వచ్చి ఇక్కడ దాడి చేయడం అంటే ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించ. అంటే అక్కడ జరిగింది ఏంటంటే వాస్తవానికి వాళ్ళ ఆధిపత్యం అనేది కనబడుతుంది కదా. ఈ ఆధిపత్యాన్ని మరింత చూసుకుంటూ ఉంటే తెలంగాణ టోటల్గా తెలంగాణ సమాజం మీద కూడా దాడి జరిగే ప్రమాదం ఉంది. దాడి జరుగుతూనే ఉంది ఆల్రెడీ, ఇంకా ఇంకా మరింత పల్లెలకు కూడా విస్తరించే ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని మొదట్లోనే తుంచేస్తే బాగుంటుందని.
అంటే మీరు కూడా ఒక అంబేద్కరైట్గా చెప్పండి, అంటే భారత రాజ్యాంగం ప్రకారం భారతదేశంలో ఏ వ్యక్తి ఎక్కడైనా బతికే స్వేచ్ఛ ఇచ్చిండు అంబేద్కర్. అదే స్వేచ్ఛతో మేము కూడా తెలంగాణలో బతుకుతా ఉన్నాం, వ్యాపారాలు చేసుకుంటా ఉన్నాం. దానికి గో బ్యాక్ మార్వాడి అనేది చెప్పేసి మీరు మాట్లాడుకో అవసరం అనుకుంటే మీరు కూడా వ్యాపారాలు చేసుకోండి, మీరు కూడా మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా.
అంటే ఎక్కడనైనా భారత రాజ్యాంగం భారతదేశంలో ఎక్కడనైనా పోయి బతికే అవకాశం కల్పించింది, కానీ ఆ ప్రాంతంలో బతుకుతున్న వాళ్ళ బతుకులను ధ్వంసం చేయమని చెప్పలే కదా భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ద్వారా ఎక్కడనైనా వ్యాపారాలు చేసుకోవచ్చు, ఎక్కడనైనా మీరు బతకొచ్చు, మీ మీ విధంగా మీరు బతకొచ్చు. కానీ అక్కడ ఆల్రెడీ బతుకుతున్న వాళ్ళ జీవనోపాధిని కొల్లగొడుతూ వాళ్ళ సంస్కృతిని ధ్వంసం చేస్తూ అక్కడ బతుకుతున్న ప్రజల మీద దాడి చేయమని భారత రాజ్యాంగం అయితే చెప్పలే కదా. ఇది చెప్పలే కదా భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం నీకు ఎక్కడ బతికే స్వేచ్ఛ ఉన్నది, నువ్వు ఎక్కడనైనా వ్యాపారం చేసుకునే స్వేచ్ఛ ఉన్నది, కానీ అక్కడ ఆల్రెడీ బతుకుతున్న వాళ్ళ మీద దాడులు చేసే హక్కు కల్పించింది భారత రాజ్యాంగం. అక్కడ బతుకుతున్న వాళ్ళ జీవన విధ్వంసాన్ని, అక్కడ బతుకుతున్న కల్చర్ను, వాళ్ళ సంస్కృతిని ధ్వంసం చేయమని చెప్పిందా భారత రాజ్యాంగం? లేదు కదా. అవి జరుగుతున్నాయి కాబట్టినే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకురావాల్సి వచ్చింది.
అంటే కాళోజీ గారు చెప్పినట్టుగా ప్రాంతీయతరుడు దాడి చేస్తే ప్రాంతం వదిలి వెళ్ళేదాకా తరిమేయండి, లేదంటే మన ప్రాంత పోడే దాడి చేస్తే ఇదే ప్రాంతంలో తొక్కి పెట్టాలనే నినాదం ఏదైతే ఉందో ఇప్పుడు దాన్ని మీరు పాటిస్తారా?
ఖచ్చితంగా అంతే కదా. ఆల్రెడీ తెలంగాణ ఉద్యమంలో కూడా అదే కదా, మా పొట్టకూటి కోసం వచ్చిన వాళ్ళ మీద కాదు మా దాడి, మా పొట్టగొట్టేటోళ్ళను మా పొట్టగొట్టేటోళ్ళ మీదనే మా దాడి. సేమ్ టైం మా మార్వాడి గో బ్యాక్లో కూడా బతకనీకి వచ్చిన వాళ్ళ మీద కాదు కదా, మా బతుకులను ధ్వంసం చేస్తూ మా మీద దాడులు చేస్తుంటే కూడా చూసుకుంటూ ఉండాలా? అది చెప్పిండు కదా కాళోజీ గారు, ఏదైతే ఏది ప్రాంతేతరులు మోసం చేస్తే ప్రాంతం దాడి దాకా తరిమి కొడదాం, మన ప్రాంతం వాడే మోసం చేస్తే మన ప్రాంతంలోనే పాతరేద్దాం, అదే కదా చెప్పింది.
తొక్కి అంటే మీరు ఇప్పుడు దళితుడి మీద జరిగిన దాడికి మద్దతుగా వచ్చిరా, లేకపోతే గోరెడ్డి రమేష్ను ఏదైనా పాట పాడిండ్రో దాన్ని ఆ మఫ్టీలో తెలంగాణ పోలీసులు వచ్చి ఎత్తుకపోయినా అంటే రమేష్కు మద్దతుగా వచ్చిరా, లేకపోతే దళితుల మీద జరిగిన దాడికి వచ్చిరా?
అట్లా లేదు, ఇక్కడ తెలంగాణ సమాజం మీద దాడి జరుగుతుంది. ఒక దళితుడి మీదనో, ఇప్పుడు దళితుడి మీద అంటే ఒక దళితుడు తెలంగాణ అయినా కదా, ఇప్పుడు రమేష్ అంటే అది ఆట మీద పాట మీద కదా. అంటే ఒక సందర్భంలో రాసిండు, ఆట పాటకు సంకెళ్ళేస్తే ఆగదు పోరాటం, అది వంచిన కొద్దీ ముంచుకు వచ్చిన ఉప్పెన సిద్ధాంతం, ఆట పాటకు సంకెళ్ళేస్తే ఆగదు పోరాటం, డప్పు డోలు మధ్యల మూస్తే ఆగదురా యుద్ధం, నీ చెరసాలల్లా గోడల పైన చేస్తది రాద్ధాంతం, ఆట పాటకు సంకెళ్ళేస్తే ఆగదు పోరాటం, జైలు గోడలను ముద్దాడని పద్యమే లేదురా, అది పద్యమే కాదురా, జైలు గోడలను ముద్దాడని పద్యమే లేదురా, అది పద్యమే కాదురా, ఆ పద్యానికి ప్రాణదాతలు జైలు గోడలేరా, 4-5 కేసులు పెట్టి నాటకంగా జైల్లో పెట్టినా గాని లావాలాగా పొంగే భావం పట్టి చంపలేరురా, ఆటపాటకు సంకెళ్ళేస్తే ఆగదు పోరాటం. అంటే ఇవాళ ఏదో గోరెటి రమేష్ మీద దాడి జరిగింది అనేది కాదు, ఇక్కడ ఈ భావం ఏదైతే మార్వాడి గోబ్యాక్ అనేది ఒక్క రమేష్లోనే ఒక దళితునిలోనూ రాలేదు కదా. ఎందుకంటే వీళ్ళ దాడి వాస్తవం, వీళ్ళు చేస్తున్న దోపిడీ వాస్తవం, ఈ ప్రాంతాన్ని ఈ సంస్కృతిని, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సంస్కృతిని ధ్వంసం చేస్తున్నది వాస్తవం కాబట్టి ఇది ప్రజలు మరింత దీన్ని విశ్లేషిస్తారు. ప్రజలు ఇంకా ఈ వాదాన్ని, ఈ ఏదైతే మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమాన్ని ఇంకా మరింత ముందుకు తీసుకుపోతారు.
అంటే ఈ ఏదైతే ఇప్పుడు కవులు కళాకారులు ఎవరైతే ఉన్నారో దేశంలో అనేక రకాల అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. లవ్ జిహాదీ పేరుతోని కావచ్చు, లేకపోతే ఆడవాళ్ళ మీద జరిగే మానభంగాల మీద కావచ్చు, అనేక రకాలుగా జరుగుతూ ఉన్నాయి. కేవలం ఇప్పుడు ఈ కవులు కళాకారులు మార్వాడి గో బ్యాక్ అనే దాని మీదనే ఎందుకు ప్రధానంగా తీసుకున్నారు? అంటే మార్వాడి అంటే వాళ్ళ ఒక్కరినే ఎందుకు టార్గెట్ చేశారని చెప్పేసి కూడా కొన్ని ప్రశ్నలు వస్తున్నాయి. ఏం చెప్తారు?
అంటే ఏ సందర్భం వచ్చినప్పుడు ఆ సందర్భంలో ఎవరైనా సహజంగా ఏమంటారు, ఎవరైనా ఏ సందర్భంలోనైనా వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ ప్రస్తావించారు, అవును కదా.
అంటే
అంటే అప్పుడు మార్వాడీలో అదే ఏది అఘాయిత్యాల మీద జరుగుతున్నప్పుడు స్పందించలేదా కవులు గాయకులుగా? చాలా ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం. అంతెందుకు ఆడోళ్ళ మీద కట్నాలు కానుక ఇట్లా, అంటే ఏ సందర్భం వస్తే ఆ సందర్భంగా కవులు గాయకులు అనే వాళ్ళు స్పందిస్తారు తప్ప ఇప్పుడు జరుగుతున్నది ఏంది, ఈ సందర్భంలో ఇది జరిగింది కాబట్టి దీని మీద ఖచ్చితంగా స్పందించాల్సిన ఆవశ్యకత ఉన్నది కదా. అంటే ఇప్పుడు ఈ సందర్భం ఇది కాబట్టి ఈ సందర్భంలోనే కవులు గాయకులు అనేది వాళ్ళు ఖచ్చితంగా స్పందిస్తారు.
అంటే ఇప్పుడు మీరు చేసే ఈ ఉద్యమం అయితే ఏదైతే ఉన్నదో, ఇప్పుడు మార్వాడి వాళ్ళు వస్తారు, మీరు ఇంత తీసుకోండి, మీకు ఇంత అమౌంట్ రూపంగానే ఏదో ఇంత చేస్తానంటే ఉద్యమం ఆపుతారా?
ఇది అంటే వాస్తవానికి ఇవి ఈ ముడుపులు, ఈ అన్ని కమిషన్లు, డబ్బులు అనేటివి రాజకీయ నాయకులకు కావాలి కావచ్చు, కానీ కవులు కళాకారులకు గొంతే ధనం, వాళ్ళ కలమే ధనం, అన్ని మూలధనం కానీ ధనం కానీ అన్నీ కూడా వాళ్ళ కళాలు గలాలే. కాబట్టి ఈ కళాలు గలాలు దాదాపుగా ఈ ఏమంటారు మూటల కమ్ముడు వేటి కావు. ఎందుకంటే దాదాపుగా మీరు చూడండి, తెలంగాణ ఉద్యమంలో ఒక్క గొంతును మూయిస్తారు కావచ్చు, కానీ వేలాది గొంతులను మూయలేరు కదా, లక్షలాది గొంతులను మూయలేరు కదా. ఒక్క గళాన్ని ఎవరన్నా అట్లా కొనగలిగితే పోతారు కావచ్చు, కానీ అన్ని గళాలు అట్లా పోయేటివి ఉండే కదా. అది
అంటే ఫైనల్గా మీ డిమాండ్ ఏంది? ఈ ఉద్యమాన్ని ఎక్కడి దాకా తీసుకుపోతా ఉన్నారు? ఈ అంటే భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది ఇంకా?
అంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలది ఇది అస్తిత్వం. తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని కాపాడుకుంటూ ఏ ప్రాంతం వాళ్ళైతే ఇప్పుడు తెలంగాణ ప్రాంతం వాళ్ళు తెలంగాణలో ఉన్నారు కాబట్టి మేజర్గా వాళ్ళ వాళ్ళ బతుకుల మీద ఉండాలి తప్ప వేరే వాళ్ళు వచ్చి అంటే బతుకనీకి వచ్చి బానిసలుగా చేసే వాళ్ళ మీద ఖచ్చితంగా పోరాటం ఉంటుంది. అది ఎక్కడి వరకు అయితే అంటే దాన్ని అణిచివేసేంతవరకు. అంటే తెలంగాణ ఉద్యమం ఎక్కడి దాకా వచ్చింది? చివరగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించేంత వరకు వచ్చింది. ఇదేంది ఈ మార్వాడి కల్చర్ పోయి మన కల్చర్ను కాపాడుకోవాలి, మన బతుకులను కాపాడుకోవాలి, మన ఉపాధిని కాపాడుకోవాలి. వాళ్ళ దగ్గర మనం బానిసలుగా బతికే పరిస్థితి పోయి వాళ్ళు మన దగ్గర, ఎందుకంటే బతకనీకి వచ్చిన వాళ్ళు కదా, అట్లా ఉండాలి తప్ప మన మీదనే అజమాయిషీ చేసే పరిస్థితి పోయేదాకా కూడా ఖచ్చితంగా ఈ ఉద్యమంలో ఆటపాట ఖచ్చితంగా తోడు ఉంటుంది.
అంటే వ్యక్తులకు వ్యతిరేకం కాదంటారు.
వ్యక్తులకు వ్యతిరేకంగా, వ్యవస్థకే వ్యతిరేకం టోటల్గా. ఇక్కడ ఈ వ్యవస్థ మీద, తెలంగాణ వ్యవస్థ మీద తెలంగాణ వాళ్ళంతా తాగుబోతులు అనే కాడికి వచ్చిందంటే అంటే తెలంగాణ వ్యవస్థనే దాదాపుగా అవమానించే పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ వ్యవస్థను మొత్తం రూపుమాపేదాకా ఖచ్చితంగా తెలంగాణ కళాకారులుగా, కవి గాయకులుగా ఖచ్చితంగా ముందుంటారు.
అంటే తెలంగాణ వ్యవస్థనే అవమానపరిచేంత ఆ పరిస్థితికి వచ్చినప్పుడు ఇప్పుడు బీజేపీ పార్టీ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కావచ్చు, మార్వాడీలకే మద్దతు ఇస్తున్నారు. మరి దాని మీద మీరు ఎట్లా స్పందిస్తారు?
అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు అది ఏ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ తెలంగాణ గడ్డ మీద ఉన్న పార్టీలన్నీ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. అంటే తెలంగాణ వాళ్ళు తాగుబోతుళ్ళు అంటే బండి సంజయ్ కూడా తెలంగాణోడే కదా, తాగుబోతాడని ఆయన కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి కదా.
ఆయన కూడా తాగుబోతాడు.
అంటే ఇవాళ తెలంగాణ అంటే తెలంగాణలో నాయకులుగా చెల్లామయ్యేటోళ్ళు ఇవాళ మార్వాడోళ్ళకే మద్దతు ఇస్తుర్రు అంటే తెలంగాణ ప్రజల అవసరం లేదన్నట్టే కదా. తెలంగాణ ప్రజల ఉపాధి అవసరం లేదు, తెలంగాణ ప్రజల బతుకులు అవసరం లేదు, తెలంగాణ ప్రజల బాధలు అవసరం లేదు. అంటే మీరు తెలంగాణ ప్రజలకు ఎందుకు అవసరం? ఇక రానున్న రోజులలో చూపిస్తారు కదా, ఎవరెవరైతే మార్వాడీలకు మద్దతు పలుకుతారో, మార్వాడీలకు అడుగులకు మడుగులు ఒత్తుతారో తెలంగాణ ప్రజల పరిస్థితి అంటే తెలంగాణ ప్రజల తీర్పు అనేది దాదాపుగా ముందు ముందు చూస్తారు కదా.